హరి ఓం. శ్రీ రమణ భాషణంలో 494 అమ్మ. ప్రాచ్యం వైపు మరలు అనే పుస్తకం, టర్న్ ఈస్ట్ వర్డ్స్ అనేటువంటి పుస్తకం అట. అది మేడం సెల్ పాస్కలైన్ మాలర్ట్ అనే ఆవిడ రచించింది. దాన్ని పూర్తిగా చదివి దానికై సుమారు ఒక గంట సేపు శ్రీ భగవాన్ ప్రసంగించారు. ఆ పుస్తకాన్ని చక్కగా చదివారట భగవాన్. పశ్చిమ దేశాల వైపుకు మరలు అనేటువంటి పుస్తకం అది. మేడము సెలే పాస్కలైన్ మాలర్ట్ అనే ఆవిడ రచించింది. దాన్ని పూర్తిగా చదివి దాని మీద సుమారు ఒక గంట సేపు ప్రసంగించారు భగవాన్. రచయిత్రి చాలా శ్రద్ధగా నమ్మి వ్రాసిన పుస్తకం అది. శైలి కూడా చాలా సరళంగా ఉంది. అది ఆత్మస్మరణతో ముగిసిపోతుంది. కొన్ని పొరపాట్లున్నాయి, కానీ వారిని వచ్చే ముద్రను సవరించుకోవచ్చులే. నందనారు చరిత 2 మార్లు చెప్పబడింది దీనిలో. కానీ ఆ ఘటన వేర్వేరు తరుణాల్లో జరిగిందని ఆవిడ పొరపడింది. 2 సార్లు చెప్పబడింది, వేర్వేరు సమయాల్లో చెప్పబడిందని ఆవిడ అనుకుంది. పృథివ్యాది లింగాల స్థలాలు కూడా తప్పుగా ఆవిడ చెప్పింది. ప్రాచ్యం వైపు మరలు అన్న మకుటాన్ని శ్రీ భగవాను తేజోమూలం వైపుకు దృష్టి మళ్లించు అని ఆవిడ భావించినట్లుంది. అటువైపుకు మరలు అంటే తేజోమూలంలోనికి దృష్టి మరలించుకో అని ఆవిడ భావన ఎందుకంటే పాల్ బ్రంటన్ గ్రంథానికి ఇది మంచి అనురచన అన్నారు భగవాన్. పాల్ బ్రంటన్ గారు రాసినటువంటి గ్రంథానికి అనుసరించి రాస్తున్న గ్రంథంలాగే ఉంది, చాలా మంచి రచన. ఆవిడ అక్కడక్కడ మన దక్షిణాదిలో ఉన్నటువంటి, మన దేశంలో ఉన్నటువంటి పుణ్యస్థలాలను గురించి కొంచెం కొంచెం తప్పుగా అక్కడ ఇక్కడ రాసిన ఆవిడ ఇక్కడ నీ హృదయం వైపుకి మరులు అన్న దానిని చక్కగా సూచించింది. పాల్ బ్రంటన్ గారు చెప్పినటువంటి గ్రంథానికి మంచి అనురచన ఉంది అన్నారు భగవాన్. ఆ రచన గురించి కాస్త ప్రస్తావిస్తూ చక్కటి అవగాహనతో కూడి అంకిత భావంతో చక్కగా రాసింది ఆవిడ. మన భారతదేశం యొక్క ఈ పుణ్యస్థలాల యొక్క వివరణలు, ఆ వివరణలో కొంచెం స్థలాలవి తేడాగా ఉన్నా పర్వాలేదు, కానీ అన్నిటికంటే ముఖ్యం ఏమిటంటే హృదయం వైపుకి మరలు అన్నది ఆవిడ యొక్క అంతర్గత సందేశం. అది పాల్ బ్రంటన్ గారు రాసిన రచనలకి తగినట్లుగా ఉంది. చక్కటి రచన అని భగవాన్ ప్రశంసించారు ఆవిడ రచనల గురించి.